హాయ్ చెల్లెళ్ళు, నిన్నటి వీడియోలో అన్నవరం ఎందుకు వెళ్ళానో దానికి కారణం ఏంటో మీకు అందరికీ చెప్పేశాను కదా. సో ఇవాళ వీడియో ఏంటంటే, నా లైఫ్లో నేను ఎప్పుడు స్వామివారిని ఇంత దగ్గరగా చూస్తానని అయితే అనుకోలేదన్నమాట. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. అలా మెట్ల పై నుంచి నడుచుకుంటూ కొండపైకి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన వెంటనే మనకి గోపురం కనిపించిందండి. గోపురం కనిపించిన వెంటనే పిక్చర్స్ తీయకుండా ఎలా ఉంటాను చెప్పండి. చాలా రకాల ఫొటోస్ని అయితే తీసేసుకున్నాము. దర్శనానికి వెళ్లే ముందు మేము వ్రతం చేయించుకోవడానికి వెళ్ళామని చెప్పాను కదా. సో అందుకని చెప్పేసి పక్కనే కొంతసేపు ఇలా వెయిట్ చేసాం. వెయిట్ చేస్తూ ఉండగా మా పిల్లలకైతే చాలా మంది పిల్లలు అయితే ఫ్రెండ్స్ అయిపోయారు అనమాట. ఈలోగా రన్నింగ్ కాంపిటీషన్ కూడా అక్కడే చేసేసారు. స్టార్టింగ్ లో చెప్పాను కదండి, దేవుడిని ఇంత దగ్గరగా చూడడం ఇదే ఫస్ట్ టైం అని చెప్పేసి. మేము వెళ్ళినప్పుడైతే సత్యనారాయణ స్వామిని మూడు సార్లు అయితే గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేపిస్తూ ఊరేగింపునైతే జరిపించారండి. చాలా బాగుంది చూడడానికి. ఆ ఊరేగింపు జరుగుతూ ఉండగా క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయిందండి, చాలా చల్లగా ఉంది. సత్యనారాయణ స్వామి ఊరేగింపు అయితే అయిపోయింది. అయిపోయిన వెంటనే వర్షం చాలా గట్టిగా పడిందండి. మీరు వీడియోలో చూడొచ్చు. చూస్తున్నారు కదండి, చుట్టుపక్కల ప్లేస్ అనేది ఎక్కువగా లేదనమాట. వర్షం చాలా గట్టిగా పడుతుంది. సో ఇవాళ వీడియో అయితే, రేపటి వీడియోలో మళ్ళీ వ్రతం వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.